ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గం ఎమ్మేల్యే కోండ్రు మురళీమోహన్ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలకు శ్రీకారం చుట్టారు. రాజాం బస్టాండ్లో పల్లె వెలుగు నూతన బస్సును ప్రారంభించి ఆయనే స్వయంగా బస్సును నడిపారు. అలాగే పలు రోడ్లకు నిర్మాణాలకు శంకుస్థాపన చేయడంతో పాటు మున్సిపల్ డంపింగ్ యార్డ్ను పరిశీలించి కోకోనట్ మిషన్, ప్లాస్టిక్ బాయిలింగ్ మిషన్ను ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామ పంచాయతీల్లో కాలువలు, సిమెంట్ రోడ్లు పనులు శరవేగంగా జరుగుతున్నాయని, నియోజకవర్గంలో ప్రతి రోడ్లు గుంతలు పోడ్చే కార్యక్రమాలు ప్రారంభించామని, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలంటే ఒక్క టీడీపీతోనే సాధ్యమని తెలిపారు.